నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఫ్రాన్స్కి చెందిన డాక్టర్ పాల్ నాజియర్ మన చెవి ఆకారం గర్భాశయంలో తలకిందులుగా ఉన్న శిశువు ఆకారంతో పోలి ఉందని గమనించారు. వారు రీసెర్చ్లో మన శరీరం పై భాగాల యొక్క కంట్రోల్ చెవి కింది భాగం దగ్గర, శరీరం కింది భాగాల యొక్క కంట్రోల్ చెవి పై భాగం దగ్గర ఉందని కనుగొన్నారు. మోడర్న్ సైన్స్ ఇప్పుడు చెబుతుంది, కానీ కొన్ని వేల సంవత్సరాలకి ముందే మన ఆచార్య సుశ్రుతుడు, ఈయనని ఫాదర్ ఆఫ్ ప్లాస్టిక్ సర్జరీ అంటారు, ఈయన రాసిన SushrutaSamhita అనే గ్రంథంలోని పదహారవ అధ్యాయంలో మన బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం చెవి కింద భాగంలో చిన్న రంధ్రం చేసే పద్ధతిని స్పష్టంగా వివరించారు. దీనినే Karnavedha అంటారు. అంటే చెవి కుట్టడం. మన శరీరంలో VagusNerve అని ఒక ఇంపార్టెంట్ నర్వ్ ఉంటుంది. ఇది బ్రెయిన్, కళ్ళు, కాళ్ళు, గుండె, ఊపిరి, జీర్ణక్రియ అన్నిటితో కనెక్ట్ అయి వాటి ఫంక్షన్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ నర్వ్కి సంబంధించిన ఒక బ్రాంచ్ మన చెవి కుట్టించుకునే చోటున ఉంటుంది. అందుకే ఆ ప్లేస్లో చిన్న గాయం చేయడం వల్ల శరీరం తనంతట తానే రక్షణ మొదలు పెడుతుంది. డాక్టర్లు దీనినే ఇమ్యూన్ రెస్పాన్స్ స్టిమ్యులేషన్ అంటారు. చెవి కుట్టించేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ రంధ్రం చేయకూడదు. మనకి సహజ సిద్ధంగా చెవి క్రింద భాగంలో ఒక పలుచటి ప్రాంతం ఉంటుంది. దీనినే దైవకృత ఛిద్ర అంటారు. అంటే దైవం లేదా ప్రకృతి తానే తయారు చేసిన రంధ్రం అని అర్థం. అక్కడే కుట్టించాలి. ఇక్కడ రక్తనాళాలు చాలా తక్కువగా ఉండడం వల్ల నొప్పి, రక్తస్రావం చాలా తక్కువగా ఉంటుంది. మగపిల్లలకి ఫస్ట్ కుడి చెవిని, ఆడపిల్లలకి ఫస్ట్ ఎడమ చెవిని కుట్టిస్తారు. కమ్మలను ధరించడం వల్ల అవి కదిలినప్పుడు ప్రెషర్ అప్లై అయి బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుంది. దానివల్ల మెమరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. కంటి జబ్బులు, హెర్నియా లాంటి వ్యాధులు ఈజీగా రావని రీసెర్చర్స్ అభిప్రాయం. అందుకే వేదిక్ స్కూల్స్లో అబ్బాయి అయినా అమ్మాయి అయినా చెవులు కుట్టించుకోవడం కంపల్సరీ. మీకు గుర్తుందా, మన చిన్నప్పుడు టీచర్స్ చెవిని మెలేసేవారు. అది మన ఎనర్జీని బ్యాలెన్స్ చేయడం కోసమే. ఇంకా గుంజీలు తీయించేవారు, చెవి కింద భాగం పట్టుకుంటే మెమొరీ పవర్ పెరుగుతుందని. ఇది శిక్ష కాదు, శిక్షణ. పనిష్మెంట్లో కూడా మన ఎదుగుదలనే చూసిన మన సంస్కృతి చాలా గొప్పది. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగకరంగా అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం AnaghaSpiritualTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.